హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hema. Welcome to my channel. మీకు ఈ వీడియోలో chikkudukaya biryani ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. కడాయిలో నూనె పోసుకుని నూనె బాగా కాగిన తర్వాత అందులోకి పల్వా దినుసులు, కరివేపాకు వేసేసుకుని వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుని దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. తర్వాత జీడిపప్పు, మనం కోసుకుని పక్కన పెట్టుకున్న కాయగూరలు వేసేసుకుని వేయించుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత అందులోకి చిక్కుడుకాయలను కూడా వేసేసుకుని పూర్తిగా మగ్గనివ్వాలి. కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకుని మగ్గనివ్వాలి. అవి మగ్గిపోయిన తర్వాత అందులోకి మన సీక్రెట్ మసాలా, homemade మసాలా ఉంది కదా, అది కూడా వేసేసుకుని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి మనం బియ్యం వేసేసుకుని బియ్యానికి సరిపడా నీళ్ళు, అంటే మనం వంతుకు రెండు వంతులు చొప్పున వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు. నేను ఉప్పు అనేది ఎక్కడా యాడ్ చేయలేదు, మూల వాటర్ పోసేసాక యాడ్ చేస్తున్నాను. వేసేసుకుని కలుపుకున్న కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. తర్వాత కాసేపటికి ఇలా మగ్గుతుంది మనకి, అంటే వాటర్ అంతా లీక్ అయిపోయి ఇలా లైట్గా నీళ్ళు ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇందాక మనం వాటర్ పోసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దగ్గర పడిపోయిన తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఇంగిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, యమ్మీ యమ్మీ chikkudukaya biryani రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.